టేస్ట్ చెయ్యి.
టేస్ట్ చేయాలా? టేస్ట్ కావాలా నీకు? దీంట్లో కారం వేస్తే ఎక్కువ.
వద్దు.
నువ్వు భరతనాట్యం చేయి పాప ఇక్కడ. ఇప్పుడు 4 స్టెప్పులు ఎక్కువ వేస్తుంది. ఫస్ట్ గిన్నె పెట్టినప్పుడు ఆడున్నాడు, మొత్తం కర్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చి బిల్డప్ ఇస్తున్నాడు. చేసేది ఏముండదు, మధ్యలో మమ్మల్ని డిస్టర్బ్ చేయడం తప్ప.
అత్తమ్మా నన్ను ఆశీర్వదించు అత్తమ్మా.
చూడు వాళ్ళ అత్త అంటే ఎంత భక్తుందో, నీకున్నది పెద్ద అత్తను పెట్టుకొని నీకు ఆశీర్వాదం లేదు ఏం లేదు. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ప్రతి దసరాకి ఇక్కడికి వస్తామన్నమాట. అయితే వచ్చేసరికి అంత రచ్చ రచ్చ ఉంది. ఇగో ఇప్పుడే మా మమ్మీ స్టవ్ ఆన్ చేసింది అనమాట. మటన్ కర్రీ చేస్తున్నాము. మా చిట్టి తల్లి వచ్చినప్పటి నుండి చప్నమ్మ నా డ్రెస్ చూపియాలి, నువ్వు వీడియో పెట్టు, మైక్ పెట్టు అని అనింది. చూపిద్దామా డ్రెస్?
నాకు ఒక ముగ్గురు కావాలి. ఏమనాలి?
ఏమనాలి? అబ్బో మా పెద్ద తమ్ముడు వంట చేస్తుండా?
అన్నే వంటనా?
అంటే తినడానికేనా బ్రో? చేయలేదు.
ఇదిగో ఉల్లిపాయలు
నా కళ్ళు మండుతున్నాయి.
చూసా, ఉల్లిపాయలు వేసేసిన.
కలుపు. దేనికైనా రెస్ట్ ఉంటుంది కానీ మా ఇంట్లో మా డాడీ ఫోన్కి మటుకే అస్సలు రెస్ట్ ఉండదు. ఈరోజు మా పెద్ద చెల్లి ఒక్కటి రావట్లేదు, మేము నలుగురం ఉన్నాం. ఇదిగో మా చిన్న చెల్లి ఇక్కడ ఉంది. నువ్వు ఇంకా చిన్న పిల్లవా ఎత్తుకోవడానికి?
ఇది చూపి ఉల్లిపాయ చాలు చాలు. నేను చెప్పిన ఎంత క్వాంటిటీ కావాలో కూడా నన్నే అడుగుతారు తెలుసా ఇది అందరు.
టేస్ట్ చెయ్యి. టేస్ట్ చెయ్యి.
టేస్ట్ చేయాలా? టేస్ట్ కావాలా నీకు? దీంట్లో కారం వేస్తే ఎక్కువ.
వద్దు.
ఎందుకు?
కాలు మీద లేకుంటే
కారం అయితే మాకు బాగుంటుంది.
ఈ మధ్య ఎందుకు ఇట్లా కాదు, ఈ మధ్య ఎందుకు ఇట్లా స్టైలిష్ ఇట్లా ఇట్లా మూతులు తిప్పుకుంటా?
ఒకటి బాగుంటుంది.
ఆ?
బాగుంటుంది.
బాగుంటుందా? రెండోది రోల్ అవ్వాలా?
బో కళ్ళు మండుతుంది. అది ఆరు రోల్ అయ్యి ఇట్లా దుర్దులు వెళ్తూ ఉండాలన్నమాట. అదే మనం ప్రాక్టీస్ చేసింది. కొంచెం కొంచెం ఏ చిటికెడంత చిటికెడంత ఇంకా తక్కువ.
అన్నం 4 కిలో, 4 కిలోలు అన్నం.
ఎంత రచ్చ రచ్చ ఉంది కదా మా ఇంట్లో, అట్లనే ఉంటది.
అసలు అది కౌంట్లోకి రావద్దు మళ్ళా.
అమ్మవారికి హారతి ఇయ్యాలంట.
శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. కలగు భయాలు నీ దరినున్న కలుగు జయాలు నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయమునీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. ఇక్కడ లోపలి అమ్మ దగ్గర లోపలి ఇచ్చేసి
టాబ్లెట్ తెచ్చిండు ఆయన.
నువ్వు భరతనాట్యం చేయి పాప ఇక్కడ.
మమ్మీ జింజర్
ఇప్పుడు 4 స్టెప్పులు ఎక్కువ వేస్తుంది. సరే సంపత్ సంతోష్ మమ్మ
చూసినావా, ఈరోజు వంట నాకు అప్పచెప్పారు కాబట్టి నా స్టెప్పులన్నీ గరిటె తిప్పుడులోనే ఉంటాయి.
ఫస్ట్ గిన్నె పెట్టినప్పుడు ఆడున్నాడు, మొత్తం కర్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చి బిల్డప్ ఇస్తున్నాడు. చేసేది ఏముండదు, మధ్యలో మమ్మల్ని డిస్టర్బ్ చేయడం తప్ప.
అసలు చూడండి, గిన్నె నేను పెడితేనే వంట స్టార్ట్ అయింది. ఇప్పుడు వంట అయిపోయినాక గిన్నె నేను దించితేనే వంట అయిపోయిందని కంప్లీట్ చేస్తారు. అంత చూసుకున్న నన్ను ఫస్ట్ లాస్ట్ అంటావా ఆయన?
ఫోన్ తీయైనా బంగారం ఏదో ఒకటి చేసినా మంచిదే కదా.
ఎవరమ్మా బంగారము? ఆడ మా ఇంట్లో పనులు చేసుకొని అమ్మగారి ఇంటికి వచ్చి మేము హెల్ప్ చేయడం మేం బంగారం కాదట.
నేను బంగారం, వాళ్ళకు కూడా తెలుసు.
అందరు బంగారం, అందరు బంగారం.
చెప్పండి మీరే.
అమ్మగారి అంటే నీది కాదా?
ఓ అమ్మో మా డాడీ రియాక్షన్.
చెప్పు, ఇది కాదా?
డాడీ చెప్తున్నాడు.
అంత మందే.
డాడీ పూజ ఆపేసి మరీ నీకు కౌంటర్ ఇస్తున్నా.
మీరు అందరూ వచ్చి నిలబడి చేసేది కాదా?
అంతే, లేకపోతే నన్ను తిట్టడం పెట్టుకుంది అదే పని మీద.
నిన్ను నేను తిట్టినా అసలు?
సరే కూర దించుండి రా, అన్నీ ఉన్నాయి కానీ
నువ్వు బంగారం అను.
దించే బంగారం
అది అక్క బోటి కాదురా, అక్క చేసేది బోటి.
ఓ
అక్క బోటి అంట. మమ్మీ ఇప్పుడు ఈ కిలోన్నర బోటీకి ఇది ఎంత కారం పడుతుంది నువ్వు చెప్పాలి, నాకు తెలియదు.
తగినంత
కిలోన్నరకి 5 చెంచాలే కరెక్ట్ వస్తుంది.
అంతే.
కొంచెం తప్ప
నేను చెప్పినానే ఎంత పడుతుంది కిలోన్నర కన్నది తగినంత అన్న. అదే కదా మీరు చెప్పేది ఎప్పుడు డైలాగు.
తగినంత అంటే జనాలకి ఎట్లా తెలుస్తుంది ఎంత వేయాలో? చాలా మందికి తెలియదు.
వాళ్ళకి ఎంత కావాలో అంత.
నీ బిల్డప్ తప్పిడే ఏమన్నా హెల్ప్
ఏ నువ్వు చెప్పే, నేను ఎంత పని చేసినా ఇగో చూస్తా.
అవును మస్తు చేస్తాను.
నేను ఏ పని చేద్దామన్నా మీరు అందరు ఉన్నాక ఇక నన్ను చేయనిస్తలేరు, నన్ను అట్లా చూసుకుంటున్నారు.
జరుగు. సో ఇది బోటి ఫ్రై,
పోనీ టేస్ట్ చూడ్డానికి రమ్మంటావా?
అది నువ్వు ఫస్ట్ ఉంటావురా నాకు తెలుసు.
ఏదో ఒక పని.
సరే ఇది ధనియాల పొడి తీసుకురాపో. 5 స్పూన్లు ఏమన్నా మమ్మీ? 2 3.
ధనియాల పొడి ఏడుందే? అబ్బా మమ్మీ ఏం చెప్పింది తెలుసా, ధనియాల పొడి ఏడుందంటే ఆడనే ఉంది, అది ఏడుందో నాకైనా తెలుస్తుంది.
ఇగో
నూనె కట్ చేసిండ్రా బేటా?
కట్ చేసినాం. ధనియాల పొడి. మమ్మీ కొంచెం గరం మసాలా.
ఇదే ఇదే ఇదే
తెంపి
కాదు,
ఏ ఇది జీలకర్ర మెంతుల పొడి రా, గరం మసాలా జీలకర్ర పొడిలో పొడిస్తుంది.
ఏదో పొడనో పొడిచిన
ఏయ్
అంత వంట చేశాడు కదా, మర్చిపోయింది.
గరం మసాలా లేదు,
ఎన్నని గుర్తు పెట్టుకుంటాము.
నువ్వే మమ్మీ ఎవరైనా మెంతుల పొడి వేస్తారా ఏ బోటిలా?
పొడి అన్నది అదేదో పొడిలాగా కనిపించిందని ఇచ్చిన.
సరే ఇది వేసేసి తర్వాత అయినా గరం మసాలా వేయచ్చు.
అక్కడ కూడా ఉంది ఊడు. జాగ్రత్త అక్క, కాలుతుంది.
అబ్బా ఇప్పుడు దీన్ని మొత్తం ఫ్రై చేయాలి, అప్పుడు ఉంటుంది టేస్ట్ సూపర్ అసలు. ఇంకా
ఎట్టుంది చైతన్య? ముక్కలు తక్కువైనా నేను ప్లేట్ల. నేను అంటుంది సాంబార్ ముక్కలు. ఓ బావ ప్లేట్ల ముక్కలే. బావ పక్కన కూర్చున్నా నేను లేస్తే మళ్ళీ బావ ఫీల్ అవుతాడు. తింటావారా?
ఏంటిది?
అరే గింత దానికి ఇంత తెరిచిన నోరు.
మన ఓసిడి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇగో అర్చనకి ప్యాక్ చేస్తుంది.
మా మమ్మీ అన్ని ప్యాక్ చేసి ఇస్తుంది అర్చన వాళ్ళకి.
దసరా మొత్తం మీరు వచ్చినాకనే కళ్ళు వచ్చింది చూసినావా అత్తమ్మ?
అబ్బా నాకంటే ఇగో ఈ కారు ఇస్తున్నాడు గిఫ్ట్.
దావత్ ఏమైనా ఉంటే అగో అబ్బా కారు ఇచ్చింది అత్తమ్మ చూడు. పక్కన నుంచి నీదే, మనదే మనదే. చూసినావా అత్తమ్మ?
నాది ఎంతరా, ఏదో 5 సీటరు, నీది 7 సీటరు.
7 సీటరు.
ఎవరిది బెస్ట్?
దాని దావత్ ఇయ్యలే కానీ మనల్ని అయితే దావత్ అడుగుతున్నాడు.
మన ఇంట్లో మనకి మనకి దావత్ ఏంది అత్తమ్మ?
మాది కూడా అంతేనయ్యా, మన ఇంట్లో దావత్ ఏంటి?
అదే అదే చెప్పురి, నీకేం కావాలి చెప్పురి, ఏం కావాలి చెప్పురి.
ఏమొద్దులే నాయనా.
అక్క సాయంత్రం కల్లా అత్తమ్మకి చికెన్ మటన్ అంటే వండి పెట్టాలి మళ్ళీ.
ఏ నాకు అదే పనా, పొద్దున ఆల్రెడీ వండినా పెట్టినా అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ వండి పెట్టాలంట.
నువ్వు పెట్టింది టేస్ట్ చూడాలి, నేను చూడాలి, అత్తమ్మ చూడాలి, మాకు ఎంత పని ఉంటుంది తెలుసా?
రైస్
ఆల్రెడీ మా కోడలు వండింది మేము రోజు తింటాం.
కాదు అర్చనకి.
మా బిడ్డ చేత నువ్వు మా బిడ్డ వండి పెడితే మేము తింటాం, అప్పుడు చెప్తాం.
నాన్నగారు.
అసలే అత్తమ్మ ఏమంటుంది తెలుసా, రోజు అక్కడ అక్క చేసి మేము తింటున్నాం అని అంటుంది. మేమేమో ఇక్కడ శ్రీ చేసింది తిని బక్కగా అయిపోతున్నామంట, అందుకని ఇంటికి వచ్చేసి ఈ మధ్య పార్టీ ఇస్తా అంటుంది.
ఒరే ఇంత బొర్ర వచ్చింది కదరా మా శ్రీజ చేసి పెడుతుంటే.
ఇంక ఇంత ఉండాల్సింది ఇంత అయింది అత్తమ్మ కదరా.
అవును.
చూసినావా, వీడు కూడా అదే అంటుండు.
అరే ఈ రోజు నుండి ఎండబెట్టే, ఈ రోజు నుండి ఎండబెట్టు.
ఇంకెక్కువ రాలే.
కాదు కాదు
ఈ రోజు నుంచి మన ఇద్దరం డైట్ చేద్దాం రా.
లేదు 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 లేదు.
అరే ఈ రోజు నుంచి డైట్ చేద్దాం మొత్తం ఇట్లా సన్నగా.
నా వల్ల కాదు.
నువ్వు సన్న ఏం కాదు, నువ్వు డైట్ చేయకు, నేను చేస్తా.
నేను సన్నగానే ఉన్నాను కదా.
అందుకే నేను కూడా నీలాగా సన్నగా అవుదాం అనుకుంటున్నారా.
చూసినావా?
వీడికి వాళ్ళ నాన్న మీద ప్రేమ ఎక్కువైందని, ప్రేమ ఉందనుకో నాన్న అంటాడు, మరీ ప్రేమ ఎక్కువైతే నాన్న గాడు.
హాయ్ నాన్నగారు అంటాడే.
నాన్నగాడు అంటాడు.
గారు అంటావా గారు అంటావు నువ్వు? గారు అదే చూసినావా అట్లా
గారు ఆ గారు వేరా.
కొన్నిసార్లు
వాడిని అన్నిసార్లు మీరు అడిగి కన్ఫ్యూజ్ చేసి మీరు అనకపోయినా అనిపించేటట్టే ఉన్నారు మీరు అంతా కదరా.
మేం కాదురా
అయ్యో అందుకనే ఇవి అనొద్దు. ఇగో అత్తమ్మా నన్ను ఆశీర్వదించు అత్తమ్మా, అది
ఆశీర్వదించిన రేపు పొద్దున వీడు కూడా అట్లనే మొక్కుతాడు రా మీకు. రెండు కాళ్ళతో రెండు చేతులతో మొక్కు మంచిగా.
అది స్టైల్ అంతేనా?
చూడు వాళ్ళ అత్త అంటే ఎంత భక్తుందో, నీకున్నది పెద్ద అత్తను పెట్టుకొని నీకు ఆశీర్వాదం లేదు ఏం లేదు. చూడు అట్లుండాలి. నువ్వున్నావు ఎందుకు?
కాదు, నాకు పొద్దున వచ్చినప్పుడు ఫస్ట్ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించండి అని మొక్కొచ్చిన.
నువ్వు మామూలు మొక్క నువ్వు కూడా ఇదెందుకు?
వాడు కుడి చేతను మొక్కుతా, వీడు ఎడమ చేతను మొక్కుతాడు.
అంటే రెండు చేతులు ఫుల్ అవుతాయి కానీ
అంటే నేను కుడి చేయ వాడిని ఎడమ చేయ.
ఎస్ అట వాడు చూడు.
సో ఇదన్నమాట పండక్కి లంచ్కి వచ్చాం, లంచ్ అయిపోయింది, ఇప్పుడు వెళ్తున్నాం. ఇంకా సాయంత్రం అందరం కొత్త బట్టలు వేసుకొని మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి. Bye bye.
వెళ్తాం.
Bye.